Hello friends, welcome back to Chandana Creatives. నేను మీ చందనాని. ఒక మంచి మార్నింగ్ రొటీన్ అనేది చాలామంది సక్సెస్కి కీ ఫ్యాక్ట్. అలాగే ఎన్నో రకాల డిప్రెషన్స్, యాంగ్జైటీ వంటి వాటిని దూరం చేయడానికి ఉపయోగపడేది మంచి మార్నింగ్ రొటీన్. వాటిని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరైనా ఉదయాన్నే నిద్ర లేవగానే మొబైల్ చూడడం అలవాటైపోయింది. కానీ అది చాలా బ్యాడ్ హ్యాబిట్. మనం ఉదయాన్నే నిద్ర లేవగానే ఒక 5 నిమిషాలు మెడిటేషన్ చేసుకుని లేవడం వల్ల హడావిడిగా లేవకుండా ప్రశాంతంగా ఉంటాము. వెంటనే ఒక గ్లాస్ నీళ్లు తాగడం చాలా గుడ్ హ్యాబిట్. నైట్ అంతా మన బాడీ డీహైడ్రేట్ అయి ఉంటుంది. సో దీనివల్ల మన బాడీకి మనం బూస్టప్ ఇచ్చినట్లు అవుతుంది. Next, brush your teeth. వీలైతే మన మార్నింగ్ రొటీన్లో 20 టు 30 మినిట్స్ ఎక్సర్సైజ్ని ఇంక్లూడ్ చేయడం వల్ల బాడీ ఫిట్గానే కాదు, మైండ్ పీస్ఫుల్గా కూడా ఉంటుంది. Make time for healthy breakfast. ఇది చాలా ఇంపార్టెంట్. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ లేదా మార్నింగ్ ఖాళీ కడుపుతో ఉండడం చాలా హెల్త్ ఇష్యూస్కి రీజన్ అవుతుంది. సో మార్నింగ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో చెక్ చేసుకోండి, మీరు ఇవన్నీ ఫాలో అవుతున్నారా? ఫాలో కాకపోతే ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. అలాగే హెల్దీగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ని వీడియో కమెంట్లో షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care and bye bye.